YouTube ప్రేక్షకులందరికీ నా నమస్కారం అండి. mee Padma vlogs స్వాగతం చేతూ ఈరోజు మరి పద్మ అస్తమాను చెట్లు పెట్టుకుని మొక్కలు పెట్టుకుని కింద కూర్చుని చాలామంది నన్ను ఈ విషయం అడిగారు. చాలా బాగుందండి మీ ఇల్లు, వాల్పేపరు, ఈ పక్కన కుండి, ఆ సైకిలు, మీ డెకరేషన్ చాలా అంటే చాలా యూనిక్గా ఉందంటే చాలా బాగా చేసుకున్నారు. ఇంటీరియర్ డిజైన్ చేయొచ్చు కదా మేడం గారు మీరు అని ఇద్దరు ముగ్గురు నాకు సజెషన్ ఇచ్చారు. చాలా క్లోజ్ అయిపోయారు కొంతమంది ఫ్రెండ్స్. తిరుపతి తీసుకెళ్తామని ఒకళ్ళు, కంచి తీసుకెళ్తామని ఒకళ్ళు, రామేశ్వరం రమ్మని ఒకళ్ళు, అంటే ఎక్కడెక్కడి నుంచో ఉన్నారండి. ఎర్నాకుళం, తమిళనాడు నుంచి, ఏ ఏ ఊరు చెప్పారు, కేరళ, కేరళ దగ్గరలో ఆవిడ కూడా నాలుగు చీరలు మొన్నే అడిగి మరీ కాటన్ చీరలు కావాలమ్మా నాకు, మీ చీరలు అటువైపు దొరకవు మాకు ఎక్కడని చెప్పి ఆర్డర్ చేసుకున్నారు. వారైతే రెండమ్మ మా కేరళ లవంగాలు యాలి ఇలాచులు అన్నీ బాగా దొరుకుతాయి, అవి కూడా మీరు ఒక ఎపిసోడ్ చేసుకోవచ్చు కానీ చాలామందికి చాలా వీలుగా ఉంటాయి రేట్లు అని చెప్పి. అసలు ఎంతమందో మా ఇంటికి రండి మా ఇంటికి రండి అన్నట్టు అసలు పక్కింటికి వెళ్ళటానికి ఉండట్లేదండి నాకు ఈ ఛానల్ తోటి అని. మరి కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూసేవారుంటే సబ్స్క్రైబ్ చేయండి ఫస్ట్. ఎవరైనా నాకు నా కస్టమర్ ఇప్పుడు బాగా అలవాటు అయిపోయిన వారు కూడా ఫస్ట్ లైక్ కొట్టండి. అవన్నీ చేసేసాక శారీస్కి వెళ్ళిపోయి ఆర్డర్ చేసుకోండి. ఫస్ట్ మీకు కాటన్ కోటలు, ఇక్కడ కూర్చున్నాను అంటే కాటన్ కోటలు, కాటన్ ప్రింట్లు చూపిస్తాను మీకు. అవి కూడా డిజిటల్ ప్రింట్లు. వచ్చేయండి చూసేద్దాం శారీస్.
Audio Jungle. Audio Jungle. Audio Jungle.
First నలుపు నలుపు ఎందుకనేసి మంచి పసుపుతో చూపిస్తున్నాను. ఇది కాటన్ కోటా శారీ అండి. ఇవి మొన్న ఇక్కడే కూర్చొని చేసిన వీడియోలో బ్లూ అండ్ గ్రీన్ కాంబినేషన్ అయితే ఒక వంద ఆర్డర్లు వచ్చినాయి. కానీ శారీ నాకు రాలే. ఒక వంద పైన చీరలు అడిగారు, ఇంకా కాంప్రమైజ్ అయిపోయి ఏదో ఒక కలర్ అని తీసుకుంటున్నారంటే వదలలేక. మెటీరియల్ చాలా బాగుంది మేడం, శారీ బాగుంది. ఇదిగోండి శారీ ఇలా ఉంటుంది, బ్లాక్ బ్లౌజ్ వస్తుంది ఇలా. ఓకే, ఈ ఒక్కటే ఇలా ఓపెన్ చేశాను, అన్నీ మామూలుగా చూపించేస్తానే. కాటను కోటా శారీస్ ఇట్లా ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునే వారందరికీ వీటి ప్రైస్ తెలిసిపోయింది, ఇంక ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. చాలామంది సజెషన్ ఏంటంటే వాళ్ళు చీర కొనుక్కోరు ఏమీ లేదు, ఊరికే నెంబర్ ఇచ్చింది కదా పద్మ అని చెప్పి వాట్సాప్కి వచ్చి నెంబరు అదే రేట్ చెప్పండి మేడం అని అడుగుతున్నారు. నేను కొత్తగా నా నా కస్టమర్లు నాకు సరిపోతారండి, రేట్ చెప్పని అవసరం లేదు, నేను చెప్పను కూడా, మీరు శ్రమ పడకండి వేస్ట్ కదా. ఆ మెసేజ్ చేయటం కూడా ఎందుకండి అంటే స్క్రీన్ షాట్ తీయటం చేతనవదు వరకు బద్ధకం, సజెషన్స్ ఇస్తారు బాగా వచ్చి.
బాగుంది కదా. ఇది కూడా నాదే, ఇది కూడా నాదే. ఊరికే ఇదొకటి మొన్న కాటన్లో చూపించాను. కాటన్లో చాలా ఆర్డర్లు ఉన్నాయి. కాటన్లో ఒకటో ఎన్నో దొరికినట్టుంది. ఇది కాటన్ కోట అండి. ఈ ప్రింట్ బాగుంది. దీనికి కూడా బ్లాక్ బ్లౌజ్ వస్తుంది. ఇంకా అన్నీ ఓపెన్ చేయను, స్క్రీన్ షాట్. ఇది గుర్తుపట్టారా ఈ చీర? దీనికి బ్లౌజు ఇదిగోండి ఇలా వస్తుంది ప్రింట్. గాడి డిజైనే కానీ చాలా బాగుంది చీర, మెటీరియల్ బాగుంది, కాంబినేషన్ బాగుంది. దీంట్లో ఒకటి రెడ్ అండ్ గ్రీను, దీనికి గ్రీన్ వస్తుంది బ్లౌజు. రెండు మూడు. మరి ఎవరు ఫస్ట్ చూసి ఎవరు ఆర్డర్ చేసుకుంటారో వారి ఏ చీరలు అయితే. కొంచెం ఈ బ్లూ అయితే అటు ఇటుగా కనిపిస్తుందేమో, మంచి ఈ బ్లూ ఇంకు బ్లూ బాగుంది కదా. స్క్రీన్ షాట్ తీసుకోండి. బ్లూ స్క్రీన్ షాట్ వీలుగా ఉంటుందని. మూడు చీరలు బాగున్నాయి కదా. ఇది రెడ్ అసలు ప్రతి వీడియోలోని రెండే చీరలు తీసుకోవాలి నేను మామూలుగా అయితే. ముందు కాటన్ కోటలే చూపిస్తాను. ఇదిగోండి, ఇదే ఫ్లవరు. శారీ అంతా ఇలాగే ఉంటుంది, కాకపోతే బ్లౌజ్ కలర్ వస్తుంది, ఈ బార్డర్లో ఉన్న కలర్. ఇవన్నీ విప్పితే మడతలు రావండి, కాటన్ నలిగిపోతుంది. ఇది దీనికి పింక్ బ్లౌజ్ వస్తుందండి. అది బాగుంది కదా. మంచి ఏం గ్రీన్ అంటారు దీన్ని అంటే నాకు తెలుసు, మరి ఎల్లోకి వస్తుందో ఏమో, ఏం షేడ్ వస్తుందో. మంచి కలర్ కలంకారీ ప్రింట్. దీంట్లో మొన్న చందేరీలో ఇచ్చానండి, చాలా చీరలు అడిగారు చందేరి శారీలో. ఇది మెరూన్ బ్లౌజ్ వస్తుంది, అది plain maroon blouse, Kalamkari print combination, మంచి కలరు బాగుంది. ఇది కూడా Ikkat Blouse వస్తుందండి. ఈ బార్డర్ ఏదైతే ఉందో ఇదే పళ్ళు బ్లౌజ్ వస్తుంది, కనిపించింది కదా.
ఇంక వీటి గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు, మీకు అర్థమైపోయింది. ఇందులో అయితే నేను గ్రేలో బ్లౌజు కుట్టించానండి, వాష్కి వెళ్ళిపోయింది అందుకని, లేకపోతే అదే కట్టుకుని ఈ వీడియో చేద్దాం అనుకున్నాను నేను. ఇదే చీర సేమ్, కాకపోతే గ్రే కలర్లో తీసుకున్నాను నేను, ఎల్లో గ్రే కాంబినేషను. ఇది పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్, బాగుంది కదా. గ్రీన్ బ్లౌజ్ వస్తుంది. ఒకవేళ నేను పొరపాటుని దీని ప్రింటో మామూలు ప్లెయిన్ అన్నాం అనుకోండి, అది ప్రింటెడ్ బ్లౌజ్ ఏదైనా చీర ప్రింట్ వచ్చినప్పుడు బ్లౌజ్ ఇంచుమించుగా ప్లెయిన్ రావచ్చు, లేదంటే చిన్ని బుట్టి ఇస్తారు, అది అర్థమే అంతే. ఇంకా ప్రత్యేకంగా దాని గురించి మెన్షన్ చేయని అవసరం లేదు. ఇది బ్లాక్ బ్లౌజ్ వస్తుందండి, చాలా బాగుంది కలరు, కొత్తగా వచ్చింది కలరు. కొంచెం green shade, yellow green mix అయితే వచ్చి కలర్ అనమాట, బాగుంది కదా. బ్లాక్ అండ్ పింక్, ఇది కూడా పింక్ బ్లౌజ్ వస్తుంది. కొన్ని చిన్ని బుట్టి వచ్చిందనమాట బ్లౌజ్లో. అది ఇంకా ఎందుకు ఓపెన్ చేస్తే పాడవుతాయని, కాటన్లు కదండి నలుగుతాయి. స్క్రీన్ షాట్ బ్లాక్, ఇంకా బ్లాక్ ప్రియులు ప్రపంచం అంతానే. బ్లాక్ అంటే మరి ఎందుకో అంత ఇష్టం. ఇది నాదేనండి, ఎందుకంటే దీంట్లో మీకు ఫస్ట్లో వైట్ చూపించాను, వీడియో చేశాక బ్లౌజ్ కుట్టిద్దామనేసి ఉంచాను. ఇది లైట్ కలర్, బ్లూలా వస్తుంది, ఎల్లో. ఇది శారీ అంతా ఎల్లో, ఇది బ్లౌజ్ డిజైన్. ఇలాంటి చీరలు ఇవన్నీ నేను పర్సనల్గా ఫోటోలు పెట్టేస్తే వెళ్ళిపోతాయండి, ఇంత వీడియో చేయక్కర్లేదు. అయినా చూపిస్తున్నాను అందరికీ. సంతోషపడే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అందరూ కొనాలని ఏం రూల్ కాదు కదా. చీరల బిజినెస్ గురించి అన్నారని ఆ మాట మాట్లాడవలసి వస్తుందన్నమాట. శారీస్ అమ్ముకునే వాళ్ళు అన్నారని ఈ మాట మెన్షన్ చేస్తున్నానండి. ఒకరో ఇద్దరు వాళ్ళే అందరికంటే ముందు వీడియో చూసేది వాళ్ళే, నన్ను అనేవాళ్ళే. వాళ్ళు కొనుక్కోలేరు, మంచి మంచి డిజైను, ఈవిడ ఏంటి ఇంత మంచి మంచి కలెక్షన్ ఇచ్చేస్తుంది, బాధ, కొనుక్కోలేము, ఏదో ఒకటి పుల్లట్టాలి. ఇది మీకు ఇక్కడ ఎలా ఉందో బయట మీరు బయట చూస్తే తెలుస్తుంది. నీలిమందు బ్లూ అండి, కొంచెం బ్రైట్గా కనిపించవచ్చేమో, డల్గా ఉందో మరి బ్లూ అది. ఇది ప్యాంటా కలర్ అండి. ఇప్పుడు ఆరెంజ్ కమలాకాయ లోపల కలర్ ఉంటుంది, దాంట్లో కొంచెం బ్రైట్ కలరే, మంచి ఎల్లో అనుకోవచ్చు, ఏదైనా మంచి కాంబినేషను బ్లాక్ బ్లౌజ్తో.
ఇది నాకు నచ్చవు ఆవులు బొమ్మలు అయితేనే, ఫస్ట్ నచ్చక కొనను. ఇదేమవుతుందంటే ఆరెంజ్ పింక్ షేడ్ వచ్చి బ్లౌజు, పింక్ printed blouse వచ్చింది. బాగుంది కదా, చాలా అందంగా ఉంది కలర్ కాంబినేషను. చంద్రకాంత్ కలర్, చంద్రకాంత్ రంగు వచ్చి ఆవుల బొమ్మలతోటి చాలా గ్రీన్, చాలా మంచి కాంబినేషన్ కదా. కలంకారీ ప్రింట్తో బ్లూ బ్లౌజ్ అయితే ప్లెయినే ఉంటుందండి. అదిగో బ్లౌజ్ కనిపించిందా మీకు? కింద పైన కలంకారీ బార్డర్, మంచి ఏం బ్లూ అంటారు మరి దీన్ని, అదైతే ఇంకు బ్లూ వచ్చింది. బెల్ వినిపించింది చూసారా? అంటే ఇక్కడ లోపల ఏం చేస్తున్నామో తెలియదు కదా, బెల్ కొట్టాడు, వాచ్మెన్ వచ్చాడు అనమాట. అపార్ట్మెంట్లు కదంటే అలాగే ఉంటాయి. ఇందులోనండి బ్లూ అడిగారు, ఈ బ్లూలో ఈ బ్లూలో చాలా ఆర్డర్లు అడిగారు, కానీ ఒక్కటి కూడా రాలే. ఈ గ్రీన్ దొరుకుతున్నాయి, బాగానే ఉంది. పింక్ ముగ్గులు బ్లౌజ్ అండి, ముగ్గులు వచ్చింది చూసారా? ఈ చుక్కల ముగ్గులే మర్చిపోయాం కదా, అందరూ డిజైన్లోకి వెళ్ళిపోయాం. కొంచెం నాది పిల్లక అందిందండి, బాగానే ఉంది కదా ఇప్పుడు జుట్టు. అందరూ ప్లక్కర్ పెట్టుకోండి, పిన్నులు పెట్టుకోండి, కళ్ళు కనిపించట్లేదు పద్మ గారు, మీ జుట్టు కళ్ళు మీద పడిపోతుంది అనేవాళ్ళే. ఇదిగో ఎల్లో, దీనికి చాక్లెట్ కలర్ బ్లౌజు కాంబినేషన్. ఇంకెందుకులేండి ఓపెన్ చేస్తా, కష్టపడకపోతే అవట్లే. అదిగో బ్లౌజ్ బాగుంది కదా, కనిపిస్తుందండి. ఇది నాది అంటే ఎల్లో అంటే భయం కొంచెం నాకు, తర్వాత వేస్తాను. ఇదిగో ఫోల్డ్ ఇవి ఊడిపోతాయండి అలాగే, అందుకనే అవి ఇష్టపడను నేను. ఇదిగోండి బ్లూ మంచి అన్నాను కదా, తీగలు తీగలు గులాబీ పువ్వులు విడిచినట్టుగా కొంచెం కలరు గ్లేజింగ్గా ఉండొచ్చు, లైట్గా అవ్వచ్చు, బ్రైట్గా కనిపించవచ్చు.
ప్రింటెడ్ బ్లౌజ్, చిన్ని పువ్వులు వచ్చిందండి బ్లౌజ్కి అయితే. ఇది కూడా కలంకారీ ప్రింట్తో దీంట్లో కూడా చందేరిలో ఇచ్చాను. ఇది మెరూను, ఈ కలరు మెరూన్ బ్లౌజ్ వస్తుంది లోపల కలర్. ఇంతవరకు కాటన్ కోట చీరలండి. ఇక్కడి నుంచి ఇంకా మీకు కాటన్స్ ఫాలో అవుతున్నాను చూడండి. ఇది ఇది జార్జెట్లో కూడా ఇచ్చానండి మొన్న ఈ చీర. ఇది శారీ అంతా. ఇది పళ్ళు, చిన్న పళ్ళు వస్తుందండి. ఇది బ్లౌజు. ఈ బార్డర్ ఏదైతే ఉంటుందో అదే వస్తుంది బ్లౌజు. బ్లాక్ అండి ఇది, ప్యూర్ కాటన్ కోట, కాటన్ చీర, కాటన్ కోట కాదు, ఓన్లీ కాటన్ డిజిటల్ ప్రింట్లతో. స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ చెప్పట్లేదు అనుకుంటారేమో, స్క్రీన్ షాట్. ఇది ఈ చీర కూడా చాలా, ఇది కొంచెం బ్రైట్గా కనిపిస్తుంది. నేను నిన్న ఎవరికో కూడా ఫోటో పెట్టాను మొన్న మొన్న వీడియోలో చీర. నాకు ఏంటి చీర కలర్ నేను తేలేదే అనుకుంటే ఇది కొంచెం లైట్గా ఉంటుంది, క్యామ్లో కొంచెం డార్క్గా ఉంటుంది, బయట చాలా బాగుంటుంది చీర చూస్తే. అసలు ఈ చీర వదలక్కర్లేదు, ప్రింట్ అలాంటిది, బ్లాక్ బ్లౌజు. ఇది కూడా ఆర్డర్ ఉందండి, అమెరికా పంపించాలి. ఇది అట్లాంటా వీడియో అయ్యాక పంపిద్దామని ఆవిడ బ్లౌజులు కూడా ఇక్కడే స్టిచ్ చేయించమన్నారు. ఇది పౌటంచు, ఇది బ్లౌజు. ఒక ఐదు చీరలు ఏమో ఆవిడ, ఇందులో నా ఆవిడయే సెలక్షన్ ఉన్నాయి, అమెరికా పంపించాలి. అదిగోండి శారీ అంతా స్క్రీన్ షాట్. అది మెత్తగా ఉంది కాటన్ అసలు చాలా. ఇది ఇప్పుడు చూపించిన ఈ కాటన్ కోటాలో ప్రింటే ఇందులో వచ్చిందనమాట, మామూలు కాటన్ ఇది. ఇది ఏ కలర్ ఉందో ఆ కలర్ బ్లౌజ్ వస్తుందమ్మా. దా ఇదిగో ఇది కూడా మొన్న వీడియోలో చాలా అడిగారు. ఇవి ఎన్ని ఆర్డర్లు ఉన్నాయో కానీ అన్ని కలర్స్ నా ఒక్కదానికి అవ్వదు కదండి, అవ్వట్లేదు. కొంతమంది పర్సనల్గా ఇచ్చేవాల్సి వస్తుంది. రెండు ఇది కూడా మళ్ళీ రిపీట్ ఎంత చేశానంటే చీరలన్నీ చాలా ఆర్డర్లు ఉన్నాయి, మొన్న అన్నీ ఒకటి ఒకటి వచ్చినాయి. ఇది బ్లౌజ్ వస్తుంది, ఒకటి ఒకటి వచ్చినాయి. చా ఒక్క చీర చూపిస్తే అంతమందికి ఎక్కడ సరిపోతాయి? నాకేమో తెలివితేటలు లేవు. ఫస్ట్ ఒక్కొక్క ఐటమ్ పదిహేను చీరలు పెట్టుకుంటే చెయ్యొచ్చు, లేవు అని చెప్పకుండా అన్న తెలివి కూడా లేదండి. పద్మగారు ఊరికే మామూలుగా చేయటం వచ్చు అంతే, ముదురు కాదండి. ఇది ఆపండి ఆపండి. ఇది ఇదే ఫ్లవరు బ్లౌజు పళ్ళు వస్తుందన్నమాట.
ఇది ఆరెంజ్. ఇది ఇది వరకు గతంలో ఇచ్చానండి ఈ చీరలో, చందేరిలో కూడా వచ్చినాయి ఇవి. ఇది కొత్తగా ట్రై చేద్దామని చేశాను, బాగా నచ్చింది కలర్. పీచ్ కలర్ అంటారు కదా, పీచ్ పీచ్ దీన్ని అలాగే అంటారు. మంచి, నేనైతే మంచి లైట్ పింక్, దీని కాంబినేషన్ ఈ గ్రీన్ బ్లౌజ్ నచ్చి తీసుకున్నాను నేను. నాకు గ్రీన్ పిచ్చిదానండి బ్లౌజులు, ఏదైనా అసలు కొంచెం గ్రీన్ అనేటప్పటికి ఇష్టపడతాను. చూసారా ఎంత బాగుందో ప్రింట్, మీకు కరెక్ట్గా చూపిస్తాను. అదిగోండి బాగుంది కదా. అసలు మెటీరియల్ అంటే అసలు ఇప్పటివరకు నేను రెండు చీరలు వాడుతున్నానండి. ఇది కోట, కాటన్ కోటాలో ఇచ్చాను మీకు, గోల్డ్ బార్డర్ కోటాతో ఇచ్చాను, కాటన్ కోటాలో కూడా ఇచ్చాను. దాంట్లో బ్లూ, ఇది బ్లాక్ అండ్ బ్లౌజు. ఇది కూడా మీకు రిన్ సబ్బు బ్లూ వస్తుంది, సేమ్ కలర్స్ వస్తాయి. దాంట్లో లైట్ మస్టర్డ్, దీన్ని ఏమంటారంటే అంటే ఇప్పుడు నేను చూపించిన హాఫ్ అండ్ హాఫ్లో ఇది ఒక హాఫ్ అండ్ హాఫ్. ఇది కింద ఏదైతే ఫ్లవర్స్ ఉన్నాయో అదే పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఈ గ్రే మాత్రం కొంచెం బ్రైట్గా ఏమన్నా కనిపిస్తుందేమో, ఇది మంచి గ్రే అండి. అది మీకు ఈ చీర ఇది ఇది వరకు ఆల్రెడీ తీసుకున్నారు, అర్థమవుతుంది. బాగుంది కదా, ఇలా కనిపిస్తే బా తెలుస్తుంది మీకు. హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ గురించి చూసుకోండి అంతే. ఇది మొన్న ఇచ్చానండి బ్లౌ శారీ, ఇదే ఫ్లవరు బ్లౌజు పళ్ళు వస్తుంది. ఇంకా దీని గురించి ఇది కోటా చీరలో బాగా ఇచ్చానండి. గోల్డ్ బార్డర్ వచ్చి కోటా చీరలో చాలా చీరలు ఇచ్చాను. ఇది ఓపెన్ చేస్తాను ఎందుకంటే గ్రీన్ వస్తుందేమో బ్లౌజ్, నేను కూడా ఓపెన్ చేయలేదు. భలే ఉంది, ఇది తెలుస్తుందా ఎంత బాగుందో బట్ట. అదిగో ఇవి పిల్లలకి గౌన్లు కుట్టించినా భలే ఉంటాయి అసలు, చిన్న పాపలకి. ఇద్దరు పిల్లలు ఉంటే ఇంట్లో చీర తీసుకుని ఈ సమ్మర్ వచ్చేటప్పటికి మెత్తగా భలే ఉన్నాయండి బట్ట, బాగుంది. ఎక్కువ గెంజి పెట్టకుండా లైట్గా పెట్టి వాడితే చాలా బాగుంది. ఇది కూడా మీకు మొన్న ఇచ్చాను, జార్జెట్లో ఇచ్చాను, ఇందులో ఇచ్చాను. ఇందులో టూ కలర్స్ వచ్చాయండి, సేమ్ చీరలే సేమ్ ప్రింటే, కింద పై కలర్లు మారుతాయి ఇట్లా.
ఇలా వస్తాయి. కింద ఏదైతే ఇది వచ్చిందో అదే పళ్ళు బ్లౌజ్ వస్తాయి. అయినా ఒకసారి చెక్ చేస్తాను నేను బ్లౌజ్ ఎలా ఉందో. అంతే, చిన్న చుక్క వచ్చిందండి బ్లౌజ్. అదిగో బాగుంది కదా, చాలా బాగుంది. ఆ ప్రింట్ కూడా వేయొచ్చు, ఎందుకంటే పైన లైట్ కలర్ వచ్చింది కాబట్టి ఆ బ్లౌజ్ వేసుకున్నా బాగుంటుంది. అసలు మామూలుగా అయితే ఈ ప్రింటే బ్లౌజ్ ఇస్తే ఇంకా బాగుండే. వాళ్ళు చుక్కిచ్చారు. మెటీరియల్ చూసారా ఎంత బాగుందో, మెత్తగా. దీనికి కూడా అలాగే బ్లౌజు సేమ్ అండి. అదిగో తిరిగేసి చూపిస్తున్నాను మీకు, సేమ్ వచ్చింది. ఇంకా బ్లౌజు ఒకటి నేను కుట్టించుకుంటాను అన్న చీరది కాటన్ కోట కుట్టించుకోవాలా, ఇది కుట్టించుకోవాలా, ఇంకా డైన డైనమాలో ఉన్నాను నేను. ఈ రెండు ఒకటే ప్రింట్. ఇలాంటిది ఇంకో ప్రింట్ వైట్లో వచ్చింది, ఫస్ట్ చూపించాను. కాటన్ కోట కావాలంటే ఇది, కాటన్ అంటే ఇది. అంటే ఒక్కొక్కటే వచ్చినాయి కాబట్టి ఏదోటి డిసైడ్ అవ్వాలి. ఇది కూడా బాగా నచ్చిందండి నాకు చీర. బ్లౌజు ఇది, శారీ అంతా ఇది, బ్లౌజ్ వచ్చింది. బాగుంది కదా, కొంచెం లైట్ అండ్ డార్క్ ఉంటుందా అదే. ఇవేనండి శారీస్ అన్నీ. మీకు ఇవన్నీ నచ్చాయని అనుకుంటూ, నా కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూసేవారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అని తెలియచేసుకుంటూ మంచి మంచి కలెక్షన్లతో మళ్ళీ మీ ముందుకు వస్తానని తెలియజేసుకుంటున్నాను. నమస్తే అండి.